అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ అన్నందాస్ జ్యోతి. అందరికీ నమస్కారం. తెలంగాణ పండగలో ప్రత్యేక గుర్తింపు కలిగిన పండగ మన బతుకమ్మ పండగ. ఎన్నో వేల ఏండ్ల చరిత్ర కలిగిన పండగ మన బతుకమ్మ పండగ. సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో వచ్చే అశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు ఈ పండగని ఆనందోత్సాహాలతో మనం జరుపుకుంటాం. అయితే రోజుకో రోజుకో తీరు, రోజుకో ప్రత్యేకమైన పేర్లు ఈ పండగకు ఉంటాయి. అలాగే రోజుకో ప్రత్యేకమైన పలహారాలు సమర్పిస్తూ ఉంటాం. మొదటి రోజున ఎంగిలి పూల బతుకమ్మ. ఆ రోజున పప్పు, బెల్లము, అటుకులు నైవేద్యంగా సమర్పించగా, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, బెల్లము, పప్పు, అటుకులు నైవేద్యం సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు, బెల్లము సమర్పించగా, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలకల బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఇలా వివిధ పేర్లతో వివిధ ఫలహారాలను సమర్పిస్తూ ఆనందోత్సాహాలతో తెలంగాణ ఆడబిడ్డలు ఈ పండగని అత్యంత ఆనందంగా జరుపుకుంటారు. అయితే బతుకమ్మ ఆటలో సబ్బండ వర్ణాలు, సబ్బండ కులాల వాళ్ళు కలిసి పాల్గొంటారు. ఏ వాడకు ఆ వాడ వాళ్ళు ఆడుకున్న తర్వాత ఊరి మధ్యలో కానీ, లేదంటే కచేరీ దగ్గర కానీ, ఇంకా గ్రామంలో కానీ, నగరంలో కానీ కీలక ప్రదేశంలో బతుకమ్మను పెట్టి చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ ఆడుతూ ఉంటారు. అయితే పాటలు పాడుతూ ఆడుతూ ఉంటారు. అయితే బతుకమ్మలు మధ్యలో పెట్టి తిరుగుతూ చప్పట్లు కొడుతూ లయబద్ధంగా ఆడుతూ ఉంటారు. ఆడవాళ్ళు బతుకమ్మ ఆడుతుంటే పిల్లవాళ్ళు పిల్లలు మగవాళ్ళు అరుగుల మీద కూర్చొని చూస్తూ ఉంటారు. పువ్వులు కానీ ఒక దగ్గర పేర్చి ఆ ప్రకృతినే దేవతగా కొలవడము మన తెలంగాణలోని ప్రత్యేకత. అయితే పువ్వులు అనగా తంగేడు, గునుగు, బంతి, చేమంతి, ముద్దబంతి, గన్నేరు ఇలాంటి పువ్వులన్నీ తీసుకువచ్చి ఒక దగ్గర చేర్చి వా మొదట మొదట ఆకులని గుమ్మడాకులు, బీరాకులు, చిక్కుడాకులు కింద పరిచి దానిపైన చిగురింత పెట్టి రకరకాల రంగుల పుష్పాలను పేరుస్తూ త్రికోణాకారంలో పేరుస్తూ ఉంటారు. ఆ పేర్చేటప్పుడు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మి గౌరీ గౌరీమాతను ఆరాధిస్తారు. అయితే గౌరీమాతను స్త్రీలు సౌభాగ్యం కోసమే ప్రార్థిస్తారు. ప్రకృతిలో దొరికే, ప్రకృతి అంటేనే పార్వతీమాత, ప్రకృతిలో దొరికే పూలు ఆకులని ఒకచోట చేర్చి ఆ త్రికోణ త్రికోణాకారంగా పేర్చిన బతుకమ్మ పైన తమలపాకులో కానీ బీరాకులో కానీ ఈ కాలంలో లభించే చిక్కుడు ఆకుల్లో కానీ గౌరమ్మను పెట్టి ఆరాధిస్తారు. పార్వతీమాతగా ఆరాధిస్తారు. పార్వతీమాతను మంచి సౌభాగ్యాన్ని ఇమ్మని కోరుకుంటారు. పెళ్లి కాని అమ్మాయిలైతే మంచి భర్తని ప్రసాదించమని వేడుకుంటారు. అయితే మన తెలంగాణ ఆడపడుచులందరూ కూడా అందరూ క్షేమంగా ఉండాలని, అందరికీ మంచి బతుకునిమ్మని కోరుకుంటారు. అనగా పుట్టినింటి వారు మెట్టినింటి వారి యోగక్షేమాల్ని ముఖ్యంగా కోరుకుంటారు. సంవత్సరము ఆడపడుచులు ఈ బతుకమ్మ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు ఆడవాళ్ళు అందంగా అలంకరించుకొని బతుకమ్మను కూడా అందంగా పేర్చడానికి పువ్వులను ఎక్కడెక్కడి నుంచో సేకరిస్తూ ఉంటారు. అమ్మవారిని బతుకమ్మగా అమ్మవారిని పేర్చి ముగ్గులు పెట్టి ఆ ముగ్గులో అమ్మవారి ప్రతిరూపమైన పువ్వులతో పేర్చిన బతుకమ్మను ఆ పైన గౌరమ్మను పెట్టి మంచిగా చప్పట్లు కొడుతూ తిరుగుతూ పాటలు పాడుతూ ఆరాధిస్తారు. అయితే ప్రకృతిని ఒక దేవతగా పూజించే సంప్రదాయం మన ఒక తెలంగాణకే ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. పువ్వులని దేవతగా కొలవడం, తమ బతుకులనే పాటలుగా పాడుకోవడం మన తెలంగాణకు మాత్రమే చెల్లింది. ఇంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే బతుకమ్మను చెరువుల్లో చివ ఆడిన తర్వాత చెరువు దగ్గరకు తీసుకెళ్ళి అక్కడ కూడా తిరుగుతూ చక్కగా పాటలు పాడుతూ కొంచెంసేపు ఆడిన తర్వాత నీళ్ళలో విడిచిపెట్టే విడిచిపెట్టి వచ్చేటప్పుడు కూడా పాటలు పాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. అయితే ఆ పూలతో పేర్చిన బతుకమ్మ ఏదైతే నీళ్ళలో కలపడం వల్ల నీటి శుద్ధి అనేది జరుగుతుంది. అందుకే బతుకమ్మ ప్రకృతి పండగ. అయితే మన తెలంగాణలో ఉండే స్త్రీలు ఏదై ఏదైతే మన దేశం కానీ మిగతా ఇతర దేశాల్లో స్థిరపడిన ఆడపడుచులు కూడా ఈ రోజుల్లో అత్యంత వైభవంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవడం మన తెలంగాణకే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అర్జున్ చాలా ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.